జోసెఫ్ తాతయ్య వ్యక్తిత్వాన్ని అందరూ వినాలి, ఆయన మనవరాలు ప్రత్యేకంగా వినాలి. ఆయన యొక్క ఇండివిజువాలిటీని వివరించాలంటే అంతలా గ్రంథము రాయాలి. ఆయన విశ్వాసము, ఆయన ధైర్యము. ఆ రోజుల్లో నాగార్జున సాగర్లో అప్పుడు సేవ చేయడము ప్రాణాంతకం. ఎందుకంటే అక్కడ ఒక వ్యాలీ ఉండేది, టైగర్ వ్యాలీ అని. టైగర్ వ్యాలీ ఎందుకంటే ఆడ పెద్ద పులులు తిరిగేవి. పెద్ద పులులలో ఈయన ఒక పులిలాగా తిరిగేది. అటువంటి వండర్ఫుల్ పర్సన్. అసలు సేవ కొరకు బయటకు పోతే ఇంటికి వస్తాడో రాడో తెలియదు, అంత త్యాగము, ధైర్యము. ఒకసారి ఆయన సేవను చూసి ఒక మిషనరీ, రెవరెండ్ జోసెఫ్, మీ సేవ చాలా అద్భుతంగా ఉంది, నేను మీకు ఒక జీపు కొనిస్తాను, జీప్లో తిరిగి సేవ చేయండి. ఎందుకంటే కొండలు ఎక్కాల, లోయలు దిగాల. పెద్ద మనిషి అప్పటికే మొత్తం గడ్డం మీసం మొత్తం నెరిసిపోయింది, అట్లాగే నడుస్తాడు కొండలెక్కి లోయలు దిగి. నాగార్జున సాగర్ అంతా అదే కదా, హిల్స్ అండ్ వ్యాలీస్. అయితే వద్దు బ్రదర్, నాకు మీరు ఇచ్చే జీపు కానీ అది కానీ నాకు వద్దండి, ఇంకెవరికన్నా ఇచ్చుకోండి, నాకు వద్దన్న. అంటే ఇక ఆయన కుమారులు మామయ్యలు ఉన్నారు కదా, ప్రత్యేకంగా దినకర్ మామయ్య, వీళ్ళందరూ కూడా, ఎందుకు పాపం జీప్ ఇస్తానంటే వద్దంటావు ఎందుకు, ఇంకెక్కువ సేవ చేయొచ్చు కదా, ఏమైంది నీకు, తీసుకోవచ్చు కదా, నువ్వు అడగలేదు, దేవుని చేత ప్రేరేపించబడి ఆయన జీప్ ఇస్తానన్నాడు, ఓకే thank you brother అనొచ్చు కదా అని చెప్పేసి ఆయన మీద అందరూ కొంచెం బాధపడి ఆయాసపడి మాట్లాడారు. అంతకంటే ఎక్కువ మాట్లాడే ఆయన చాలా దీనుడు, సాత్వికుడు, కానీ పెద్ద పులి కూర్చున్నాడు, ఎక్కువ మాట్లాడడానికి వీల్లేదు. అయితే తాతయ్య ఏం చెప్పాడంటే, వద్దు బేటా, నాకు ఎందుకు వద్దన్నానంటే, నేను ఇప్పుడు పెద్దవాడిని అయిపోయాను, వృద్ధాప్యం మీద పడింది, ఇప్పుడు నాకున్న శక్తికి నేను కాళ్ళతో నడిచి సేవ చేసేంత సేవ నేను చేయగలను. జీప్ తీసుకుంటే ఇప్పుడు దీనికంటే 100 రెట్లు నేను సేవ చేయాలి, నాకంత చేత కాదు, దానికి దేవునికి అకౌంట్ అప్పగించాలి. జీప్ తీసుకుంటే ఎక్కువ సేవ చేయాలా, నాకు వల్ల కాదు. కాబట్టి ఎక్కువ ఎక్విప్మెంట్ తీసుకొని తక్కువ సేవ చేసి దోషిగా నిలబడేది నాకు ఇష్టం లేదు.
నాకు ఉన్నదే చాలు, నాకున్న రెండు కాళ్ళే చాలు. మీరు పిల్లలు యవనస్తులు కదా, మీరు సంపాదించుకొని నాకంటే ఎక్కువ సేవ చేయండి. But I don't want that extra facility so that the Lord will not ask an account అని చెప్పినాడట. ఆయన అటువంటి అద్భుతమైనటువంటి భక్తుడు. ఆయన గురించి చెప్పాలంటే నేను ఒక గ్రంథం రాయాలి. జేకబ్ తాత గురించి ఒక పుస్తకం, జోసెఫ్ తాత గురించి ఒక పుస్తకం, అందరూ నేను ఇంకా చాలా పుస్తకాలు రాయాలి. అట్లయితే ఇంకొక విషయం చెప్పాలా, అందరు వింటారా? మీకు ఎప్పటికైనా పనికొస్తుంది. ఆయన దగ్గర ఎప్పుడు శిష్యులు ఉండేవాడు, ఎప్పుడు శిష్యులు ఉండేవాడు. ఓ 400 మంది పై చిలుకు పాస్టర్లను తయారు చేశారు. ఆయన మన కుటుంబరావు గారు కూడా ఆయన దగ్గర చాలామంది ఉన్నారు. అయితే ఒకసారి బస్ స్టాండ్లో నిలబడ్డారు నాగార్జున సాగర్. అక్కడ యంగ్ గర్ల్స్, కాలేజ్ గర్ల్స్ అక్కడి నుంచి వెళ్తూ ఉన్నారు. అయితే ఒక యంగ్ శిష్యుడు ఒక ఆయన, తాత ఉన్నాడు, తాత వెంట ఒక 10 మంది టీం ఉన్నారు. ఆయన దొంగ చూపులు చూస్తున్నాడు, చూస్తున్నాడు, ఇటు చూస్తున్నాడు. గర్ల్స్ వెళ్తున్నారు, యంగ్ గర్ల్స్, బ్యూటిఫుల్ గర్ల్స్. అయితే అతన్ని పిలిచి, ఆయన పేరు జస్ట్ ఫర్ రెఫరెన్స్ మీకు అర్థం కావడానికి, ఆయన అసలు పేరు అది కాదు, అసలు పేరు నేను చెప్పను, యోహాన్. యోహాన్ ఇట్రా అంటే, ఏంటి సార్, ఏంటి అయ్యగారు, ఆ పిల్లలు చూడు చాలా అందంగా ఉన్నారు కదా అన్నాడు. అరే నేను దొంగ చూపులు చూస్తున్నా అనేది అయ్యగారు పట్టేశాడని ఆయన వణికిపోతున్నాడు, చెమటలు కక్కుతున్నాడు. లేదు సార్, లేదు సార్, సారీ సార్, తప్పు అయిపోయింది సార్, లేదు సార్ అంటే, అరే చూడు చూడు మంచిగా ఉన్నారు కదా, మంచిగా లేరు, చాలా అందంగా ఉన్నారు కదా, దేవుడు వాళ్ళని ఎంత అందంగా చేశాడు చూడు అంటే, సార్ నన్ను చచ్చిన పాముని ఇంకా కొట్టకండి, తప్పైపోయింది, అటు చూడడం ఉన్న తప్పే. కుర్రోడు యంగ్ పాస్టర్, అండర్ ట్రైనింగ్. నేను చూడను అయ్యగారు, నన్ను క్షమించండి అని అంటే గట్టి కోపం, అరే నేను చెప్తే చూడనంటావు, చూడు అని అంటే, సరే నేను మంచిగానే ఉన్నారు అయ్యగారు, మంచిగానే ఉన్నారు అట్లనే చూస్తాం. తర్వాత ఏం చేయాలంటే, వీళ్ళు యేసు ప్రభువును అంగీకరించకుండా సువార్త నమ్మి బాప్తిసం పొందకుండా చచ్చిపోతే ఈ అందము చందం అంతా అగ్నిజ్వాలలు ఉంటుంది, వాళ్ళ చుట్టూ అగ్నిజ్వాలలు ఊహించుకో ఇప్పుడు అన్నాడు. తక్కువ ఆయనకు అదే విజన్ వచ్చింది. All these beautiful girls in hell, ఏడుస్తున్నారు, వికారంగా అయిపోయిన ముఖాలు.
ఏడుస్తున్నాడు అంటే ఈయన కూడా ఏడుస్తున్నాడు. అవునయ్యా చూస్తున్నా, అందమైన మనుషులు సువార్తను నమ్మకుండా చచ్చిపోతే అగ్నిగుండంలో పడతారు. వాళ్ళందరూ చుట్టూ అగ్నిజ్వాలలు ఉన్నాయి, నేను చూస్తున్నా. ఇప్పుడు చెప్పు, వాళ్ళ అందం చూసి నువ్వు ఆనందించగలవా? వాళ్ళ భవిష్యత్తును చూసి ఏడవగలవా? అయ్యా నన్ను క్షమించని కాళ్ళు పట్టుకొని ఆయనే నాకు స్వయాన చెప్పాడు. మమ్మల్ని ఆ రకంగా జోసెఫ్ అయ్య గారు పెంచారండి. ఆ దెబ్బతోని నాకు హృదయంలో ఎంత గాయం అయిపోయిందంటే, ఎక్కడ ఒక బ్యూటిఫుల్ గర్ల్ కనబడ్డా కూడా వాళ్ళ చుట్టూ అగ్నిజ్వాలలు కనబడతాయి. బాగా డబ్బున్నోడు ఎవడు కనపడ్డా అగ్నిజ్వాలలు కనబడతాయి. యేసు లేకపోతే ఈ ఐశ్వర్యం వేస్ట్, అందం చందం waste, they are going to hell. వాళ్ళని చూడగానే నాకు కన్నీళ్ళు వచ్చేస్తాయి, అయ్యగారు మీ తాతగారు మమ్మల్ని అట్లా పెంచారు అని ఆ పాస్టర్ గారు నాకంటే పెద్దవాడు, ఆయన పిల్లలే నా ఏజ్, ఆయన నాకు చెప్పాడనమాట. అంటే అటువంటి అద్భుతమైనటువంటి బోధకుడు జోసెఫ్ గారు.
బాబు
ఆయన చేయవే యుద్ధం పాట రాసిన మా చిన్న తాత, అమ్మ చిన్నాన్న.
చేయవే యుద్ధం ఒకటి బాబు.
ఆ పాడతా అది నువ్వు ఇంట్రొడక్షన్ చెప్పు మనందుకు అని చెప్తున్నా. ఆయన కూడా చెప్పాలంటే రాత్రంతా అవుతుంది. రాత్రంతా. అక్కడ నాగార్జున సాగర్లో ఆయన ఇండ్లు దర్శించేది, హాస్పిటల్ దర్శించి ప్రార్థన చేసేది. ఒక నర్స్ అన్నదంట, నీట్గా షేవ్ చేసుకొని దొరటోపి ఉండదు ఆయనకు, దొరటోపి పెట్టుకొని టక్ చేసుకుని black belt, white pant, white shirt, shoe వెళ్తే షేవ్ చేసుకుని వెళ్తే ఒక హాస్పిటల్ నర్స్ అన్నదంట, brother you look so handsome, neat shave చేసుకొని టక్ చేసుకొని ఎంత హ్యాండ్సమ్ ఉన్నారు బ్రదర్ మీరు అన్నదంట. ఇంటికొచ్చి భయంకరంగా ఏడ్చాడు. ఆమె నన్ను హ్యాండ్సమ్ ఉన్నావన్నది, ఎంతమంది నన్ను అందంగా ఉన్నాడని ఎంతమంది ఆడవాళ్ళు అనుకుంటున్నారు, నేను అందంగా కనబడకూడదు, నేను వికారంగా ఉండాలి, వాళ్ళు నేను చెప్పే సువార్త మీద దృష్టి పెట్టాలి కానీ నేను ఫిజికల్ లుక్స్ చాలా అందంగా ఉన్నాను వాళ్ళు అనకూడదు అని ఆ రోజంతా ఏడిచి ఒక తీర్మానం చేశాడు, నేను గడ్డము నీట్గా చేసుకోను. అప్పటికి ఆయన యంగ్ మిడిల్ ఏజ్లో ఉన్నాడు. ఆ తర్వాత ఆయన చనిపోయేదాకా ఆయన ఫోటోలు మీరు చూస్తే గడ్డం ఉంటుంది. Because he doesn't want to attract any woman.
ఈ రోజుల్లో ఎవరు ఏ మగోళ్ళైనా కూడా పండుగ చేసుకుంటారు. కాలర్ ఎగిరేసారే క్యాన్సర్ మధ్యలో నేను చాలా అందగాడిని అనుకుంటారు. అందంగా ఉన్నవని ఒక అమ్మాయి అన్నదంతే, ఇంకేమనలే, ఆమె బ్యాడ్ కామెంట్స్ ఏమీ లేవు. జస్ట్ ఆమె స్పోర్టివ్గా ఆమె కామెంట్ చేస్తే ఈమె అన్నది ఇంకా ఎంతోమంది నాతో చెప్పకుండా అనుకుంటున్నారేమో, ఎంతమంది స్త్రీల హృదయాలు నేను జడగొడుతున్నా, నేను స్త్రీల హృదయాల్లో పాపం జరగడానికి నేను బాధ్యుణ్ణి కావద్దు, నేను సాధ్యమైనంత అగ్లీగా ఉంటా అని చెప్పి ఆయన గడ్డం పెంచుకొని దాన్ని ట్రిమ్ చేసేవాడు, మరీ పెద్దగా కాకుండా ట్రిమ్ చేసేవాడు. బట్ తర్వాత చాలామంది అన్నారంట, నీట్ షేవ్ చేసుకోవచ్చు కదా అంటే, నేను నీట్ షేవ్ చేసుకుంటే నేను ఇతరులు తప్పు చేయడానికి నేను కారకుని అవుతాను. అంటే పరిశుద్ధత తాను సాధన చేశాడు. ఇంతకుముందు చెప్పిన ఎపిసోడ్ లాగా శిష్యులకు కూడా నేర్పించాడు హోలీనెస్. ఇంకోటి ప్రేయర్ లైఫ్. ఆయన ఎన్ని గంటలు ప్రార్థన చేస్తాడో తెలియదు. మోకాళ్ళు మొత్తం ఉంటే చర్మంలాగా అయిపోయాడు ఆయన, బాగా ఇట్లా కాయ కట్టి కాయ కాసినాయి. సో దీనత్వము, సాత్వికము, ప్రార్థన జీవితము, విశ్వాసము, పరిశుద్ధత, దేవుని ముందు నేను అకౌంటబుల్ అనే నిరంతర జ్ఞాపకం ఆయనను ఒక మహాభక్తునిగా నిలబెట్టింది. పిఎం సామ్యూయల్ గారికి చాలా క్లోజెస్ట్ పర్సన్. దాదాపు 35 ఇయర్స్ ఏమో All India Pentecostal Church of గాడ్కి ఆయన జనరల్ సెక్రటరీగా దాదాపు 35 ఇయర్స్ ఆయన సేవ చేశారు. పెద్ద పాస్టర్ గారు అంటాం మేము పిఎం సామ్యూయల్ గారు. జోసెఫ్ తాతయ్యను నమ్మినంతగా ఎవరిని నమ్మలేదు. Is a man of prayer, man of faith అనేవాడు. సో I'm blessed. అలాంటి వాళ్ళను నేను కళ్ళతో చూశాను. ఎంతకంటే ఇంకా ఈ లోకంలో ఎన్ని ధనరాశులు సంపాదించినా ఆ పెద్దల ఆశీర్వాదంతో సమానం కాదు.